Sir, sir, death time note చేయాలా?
వద్దు, తను చనిపోయినట్టు వీళ్ళ అన్నయ్యకు అస్సలు తెలియనివ్వకు. తను చాలా డబ్బు గలవాడు. ఇంకో 2 రోజులు ఐసీయూలో ఉంచి తర్వాత మెల్లగా చెప్దాం.
ఒకవేళ వాళ్ళకు తెలిస్తే?
తెలియకుండా చూసుకోవడం నీ బాధ్యత. నేను మన డిపార్ట్మెంట్ స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేస్తాను, అందరూ అలర్ట్గా ఉండమని.
సరే సార్.
డాక్టర్, మా వాడు కళ్ళు తెరిచాడా? ఇంకా లేదండి. దయచేసి మీరు టెన్షన్ పడకుండా నెమ్మదిగా ఉండండి. మేమున్నాం కదా, మా ప్రయత్నాలన్నీ మేము చేస్తున్నాం. ప్లీజ్ డాక్టర్, బయట నుంచి పెద్ద డాక్టర్స్ని తెప్పించైనా సరే మా తమ్ముణ్ణి కాపాడండి. ఎంత ఖర్చైనా పర్లేదు, నేను చూసుకుంటాను. నాకంటూ ఉంది వాడొక్కడే. డబ్బు ముఖ్యం కాదు, పేషెంట్ ముఖ్యం. మా శాయశక్తులా మేము ప్రయత్నిస్తున్నాం. మీరన్నట్టు ఇక్కడ డాక్టర్స్ వల్ల కాకపోతే బయట నుంచి ఖచ్చితంగా డాక్టర్ని పిలుస్తాం. సరే డాక్టర్, thank you. Abhay, దేవా, నేను నిన్ను చూస్తున్నాను అంటే నేను పరలోకానికి వచ్చాను. వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నిన్ను చూసి సంతోషిస్తున్నాను, కానీ నిన్ను బట్టి సంతోషంగా లేను. దేవా, నాకు అర్థం కాలేదు. నీకు అంజూరపు చెట్టు ఉపమానం గుర్తుంది కదూ? 3 సంవత్సరాలు చెట్టు ఫలింపు కోసం ఎదురు చూసిన తోట యజమానికి నిరాశ మిగిలినప్పుడు దాన్ని నరికివేయమని తోటమాలికి చెప్తాడు. కానీ దేవా, నేను ప్రతిరోజు ప్రార్థన చేసేవాడిని, బైబిల్ చదివేవాడిని, ఏ రోజు సంఘానికి వెళ్ళడం మానేయలేదు. అలాంటిది నా జీవితంలో ఫలింపు లేదా? అభయ్, ఫలింపు అంటే మన జీవితం పచ్చగా ఉండటం కాదు, మనలో నుంచి ఫలం రావటం, ఆ ఫలాలను అనేక మంది తిని తృప్తి చెందడం. ఏ వృక్షము తన చెట్టు ఫలం తాను తినదు, కానీ ఎదిగి కాపు కాసి ఫలించి ఆ ఫలాలను ఇతరులకు అందిస్తుంది. దాన్ని ఫలించడం అంటారు. నీతోనే ఉన్న మీ అన్నయ్య జీవితం గురించి నువ్వు ఆలోచించావా? తన జీవితంలో చేయకూడని ఎన్నో చెడ్డ కార్యాలు చేశాడు, చేస్తున్నాడు. దేవా, నేను తనని మారమని ఎన్నోసార్లు చెప్పాను. తన కోసం ప్రార్థన చేశాను, అయినా తను మారలేదు. అభయ్, నీకు గుర్తుందా, దావీదు ఒక గుహలో దాక్కుని ఉన్నప్పుడు తన దగ్గరికి కొంతమంది వస్తారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఇబ్బందులలో, అప్పులలో ఉండి సమాధానము లేని వాళ్ళు. వాళ్ళందరూ ఇంచుమించు 400 మంది. వాళ్ళు దావీదు దగ్గరికి వచ్చినప్పుడు దావీదు వారికి అధిపతిగా ఉన్నాడు. అంటే వాళ్లకు బోధించేవాడిగా, సరిచేసేవాడిగా ఉన్నాడు. అప్పుల సమస్యల్లో అసమాధానముగా ఉండి బలహీనంగా ఉన్న ఆ జనాలు దావీదు దగ్గరికి వచ్చి అతనితో సహవాసం చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా మారిపోయారంటే బలాఢ్యులుగా మార్చబడ్డారు. అందులోని ఒక వ్యక్తి 800 మందిని హతమార్చాడు. అంటే అంత గొప్ప వీరులుగా తయారు చేయబడ్డారు.
దాని అర్థం నువ్వు వెలుగులో ఉండటం కాదు, వెలుగును ధరించుకోవాలి. నువ్వు వెలుగులో ఉంటే అది కేవలం నీకు మాత్రమే వెలుగునిస్తుంది. కానీ నువ్వెప్పుడైతే వెలుగును ధరించుకుంటావో అనేక మందికి ఆ వెలుగును పంచే విధంగా ఉంటావు. ఎప్పుడు వెలుగును ధరించుకోగలవు అంటే దేవుని వాక్యాన్ని ఇతరులకు పంచినప్పుడు. నువ్వెంత వాక్యాన్ని పంచుతున్నావో అంత నీలోని దీపం వెలిగించబడుతుంది. నువ్వెంత వెలిగించబడతావో అంత నీ వెలుగులోకి జనాలు వస్తారు. వాళ్ళు వెలుగును ధరించుకుంటారు. నాకిప్పుడు అర్థమైంది దేవా, కానీ నువ్విచ్చిన అవకాశాన్ని నేను పోగొట్టుకున్నాను. మా అన్నయ్య నరకపాత్రుడు కావటం నాకు ఇష్టం లేదు. దయచేసి తన మనసును మార్చండి దేవా. ఆ అవకాశం నీకే ఇస్తున్నాను. నీకు ఇంకొక మారు అవకాశం ఇస్తున్నాను. వెళ్ళి మీ అన్నయ్యకు వాక్యాన్ని బోధించు. తానొక్కడికే కాదు, నువ్వు వెలుగును ధరించుకొని అనేక మందిని ఆ వెలుగులోనికి తీసుకురా. Thank you దేవా, thank you so much. Praise the Lord pastor గారు. ఆనంద్, ఎలా ఉన్నావు ఆనంద్? చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. పాస్టర్ గారు, నా తమ్ముడు అభయ్ చావు బతుకుల మధ్య ఉన్నాడు. నిన్నటి నుంచి ఐసీయూలోనే ఉన్నాడు. డాక్టర్స్ కనీసం నన్ను చూడనివ్వట్లేదు. నాకు భయంగా ఉంది. వాడి కోసం ప్రార్థన చేయండి. వాడికేం కాకూడదు. మా అమ్మ వాడి బాధ్యత నాది అని చెప్పినప్పటి నుంచి కంటి రెప్పలా చూసుకున్నాను. అన్నీ వాడే అనుకున్నాను. ఇప్పుడు వాడే నాకు దూరం అయ్యేలా ఉన్నాడు. దయచేసి మీరు అభయ్ కోసం ప్రార్థన చేయండి. అవునా? ఏ హాస్పిటల్లో ఉన్నాడు? పద వెళ్దాం. నజరేయుడా యేసయ్య, అభయ్ జీవితంలో నీ అద్భుతం జరిగించండి. యేసుక్రీస్తు నామంలో జీవాన్ని విడుదల చేస్తున్నాం. ప్రతి వ్యాధిని యేసుక్రీస్తు నామంలో నార్మల్ కమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా, నువ్వు పొందిన దెబ్బల వలన మేము స్వస్థతను పొందుకున్నాం. ఆ స్వస్థతను అభయ్ జీవితంలో కనపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఆనంద్, నువ్వేం టెన్షన్ పడకు. దేవుడు మన పక్షాన ఉన్నాడు. అభయ్కి ఏం కాదు. అవును, నువ్వేమైనా తిన్నావా? లేదు పాస్టర్ గారు, తమ్ముడు ఆ పరిస్థితుల్లో ఉంటే నేను ఎలా తినగలను? ఆనంద్, అభయ్కి ఏం కాదు. నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను. కానీ నువ్వు వెళ్ళి ఏమైనా తినేసిరా, సరేనా? సరే పాస్టర్ గారు.
డాక్టర్, ఐసీలో ఉన్న పేషెంట్ హార్ట్ బీట్ కొట్టుకుంటుంది.
వాట్? ఏం మాట్లాడుతున్నావు? తను చనిపోయి 6 గంటలవుతుంది.
నేను చెప్పేది నిజం డాక్టర్, మీరు ఒకసారి రండి.
అభయ్, ఇప్పుడు మీకు ఎలా ఉంది? మీరెక్కడున్నారో, మీకేం జరిగిందో ఏమైనా గుర్తుందా? హా, నాకు అన్నీ గుర్తున్నాయి డాక్టర్. ఓ ఓకే. నర్స్, తనకు ఫుల్ బాడీ చెకప్ చేయించు.
సరే సార్.
ఆనంద్, కంగ్రాట్స్, మీ తమ్ముడు స్పృహలోకొచ్చాడు. అవునా? Thank you doctor, thank you so much. నేను ఒకసారి వెళ్ళి చూడొచ్చా? తప్పకుండా. అభయ్, ఇప్పుడు నీకెలా ఉంది? బావుందన్నయ్య, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నాకేం కాదు. మీ తమ్ముడు ఇప్పుడు కంప్లీట్ నార్మల్గా ఉన్నాడు, ఏ సమస్య లేదు. మీకు డిశ్చార్జ్ రాస్తున్నాను. ఇప్పుడు కానీ రేపు మార్నింగ్ కానీ డిశ్చార్జ్ అవ్వండి. తను ఇంతకు ముందే కదా డాక్టర్ కళ్ళు తెరిచింది, నీరసంగా ఉండి ఉంటాడు. రేపు మార్నింగ్ వెళ్తాం. Okay, no problem. Thank you doctor, మా తమ్ముని బ్రతికించి నా ప్రాణం నిలబెట్టారు. నాదేం లేదు, నా డ్యూటీ నేను చేశాను. అభయ్, ఏమైనా తింటావా? లేదన్నయ్య, ఇప్పుడే మొద్దు. అన్నయ్య, నేను బానే ఉన్నాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. 3 డేస్ నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదని విన్నాను. హా, హాస్పిటల్ నుంచి నర్స్ని రమ్మన్నాను నిన్ను చూసుకోవడానికి. తనొచ్చాక నేను ఆఫీస్కి వెళ్తాను. లేదు లేదు, నేను బానే ఉన్నాను, నర్సేం అవసరం లేదన్నయ్య. నువ్వు వెంటనే కాల్ చేసి వద్దనే చెప్పు. అది కాదురా, నువ్వు ఈ రోజే డిశ్చార్జ్ అయ్యి వచ్చావు, నీకు కావలసినవన్నీ దగ్గరుండి చూసుకోవడానికి ఒకరుండాలి కదా. అన్నయ్య, నేను ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడే ఇంకా ఎక్కువ హెల్తీగా ఉన్నాను. సో ప్లీజ్ నాకెవ్వరి సహాయం వద్దు, నువ్వు ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళు, వాళ్లకు నర్సేం వద్దని చెప్పు. సరేలే, నువ్వు జాగ్రత్త, నేను వెళ్తాను. సరే అన్నయ్య. దేవా, నన్ను ప్రేమించి నాకు మరొక అవకాశం ఇచ్చావు. నేను దాన్ని సద్వినియోగపరుచుకునేలా సహాయం చేయండి. నాలో ఉన్న నీ వెలుగును అనేక మందికి కనపరిచేలా, నీ వెలుగులోనికి అనేక మందిని నేను నడిపించేలా సహాయం చేయండి. దేవా, ముఖ్యంగా అన్నయ్య జీవితంలో నేను ఎలా ఉండాలి, ఎలా బోధించాలి అనే విషయాలను నాకు నేర్పించండి. దానికి తగ్గ సామరస్యాన్ని, సందర్భాన్ని అనుగ్రహించండి తండ్రి. ఆమేన్. నిజంగా నా తమ్ముడు బతికాడంటే అంతా డాక్టర్ చలువే. ఇప్పటి నుంచి నాకు తెలిసిన వాళ్ళెవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉంటే నేను ఖచ్చితంగా వాళ్ళకు ఈ డాక్టర్నే సజెస్ట్ చేస్తాను. కానీ అప్పటిదాకా చలనం లేకుండా ఉన్న నా తమ్ముడు పాస్టర్ గారు ప్రార్థన చేసిన గంటలోనే కళ్ళు తెరిచాడు. అంటే ఇది దేవుడు చేసిన కార్యమా? దేవుని విషయంలో నేనేమైనా తప్పుగా ఉంటున్నానా? నా తమ్ముడు ఎప్పుడూ ప్రార్థన, దేవుడు అంటూ ఉంటాడు కాబట్టి దేవుడు కనికరించి తనని బ్రతికించాడు. ఒకవేళ నాకే ఆ పరిస్థితి వస్తే నా పరిస్థితి ఏంటి? నేను ప్రార్థనలో లేను, వాక్యము చదవక ఎన్నో ఏళ్ళైంది. దేవుడు నన్ను కనికరిస్తాడా?
అన్నయ్య, ఎల్లుండి ఏ పని పెట్టుకోకు. ఎందుకు? ఎల్లుండి సండే, మనం చర్చికి వెళ్ళాలి. అబ్బాయి, నీకు నా గురించి తెలుసు కదా? తెలుసు కాబట్టి అలర్ట్ అవ్వమని చెప్తున్నానన్నయ్య. ఎన్ని చేసినా ఇంతకాలం మనం క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. దాన్ని ఇంకా అలసుగా తీసుకుంటే పనికిరాని చెట్లను నరికి అగ్నిలో వేసినట్టుగా మన జీవితం కూడా అవుతుంది. అన్నయ్య, నువ్విలా ఎందుకు తయారయ్యావో నాకు తెలుసు. అమ్మ చెప్పిన మాటలు ఒకవైపు, నీ స్నేహితులు, నువ్వు పెరిగిన వాతావరణం నిన్నిలా తయారు చేసింది. అన్నయ్య, డబ్బు డబ్బు అని పరిగెత్తావు. ఒకవేళ నీకు నాకు ఏదైనా జరిగి ప్రాణాలు కోల్పోతే ఈ ఆస్తి అంతస్తు మనల్ని రక్షిస్తుందా? ఇవేవి మనల్ని బతికించలేవు సరికదా, మనల్ని నరకం నుంచి కూడా కాపాడలేవు. కేవలం దేవుడు మాత్రమే మనల్ని వాటి నుంచి విడిపింపగలవాడు. డబ్బు సంపాదించడం తప్పు కాదన్నయ్య, కానీ అశాశ్వతమైన దానికోసం శాశ్వతమైన దాన్ని దూరం చేసుకోకు అంటున్నాను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్ల వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను, గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్షతోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. అది ఫలించినా సరే, లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పెను. ఇంకా సమయముంది, ఇన్ని రోజులు ఏం కాలేదు కదా, ఇంకా ఎప్పటికీ ఏం కాదు అని అనుకుంటే అది పిచ్చితనమే అవుతుంది. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు. మనం ఆయన వైపుకు తిరుగుతామని ఇంకా తన కృపతో మనకు సమయాన్ని ఇస్తున్నాడు. ఆ సమయాన్ని వృధా చేస్తే తరువాత ఎంత తల్లడిల్లినా లాభముండదు. ఇదే సమయం, ఈ క్షణమే నిజం. సమయం ఉండగానే దీపాన్ని వెలిగించుకోవాలి, లేదంటే అంధకారం ఆవరిస్తుంది. నా మాట విననయ్యా, సమయం ఉండగానే దేవుని వైపుకు తిరుగు. సరే అబ్బాయి, ఎల్లుండి మనం చర్చికి వెళ్దాం. సరే, thank you దేవా.
ఆ విధంగా ప్రతి ఆదివారం దేవుని మందిరానికి ఆనంద్ వెళ్ళాడు. దేవుడు తన మనసును మార్చాడు. అప్పటి నుంచి ఆనంద్ నీతిగా, నిజాయితీగా అలాగే దేవునిలోనూ ఉంటున్నాడు. మనం కూడా ఎంతో కాలంగా రెండో రాకడ వస్తుంది వస్తుంది అని అంటున్నారు, ఇంకా రావట్లేదు, అసలు వస్తుందో రాదో అని ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టాం. సరే, రెండో రాకడ విషయాన్ని పక్కన పెడితే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలీదు. సడన్గా ఏదైనా జరిగినా ఇక్కడ కళ్ళు మూస్తే పరలోకంలోనే కళ్ళు తెరిచే వారిగా మన జీవితం ఉండాలి. అంత ధైర్యం, అంత నమ్మకం మనలో ఉందా? లేదు అంటే మనలో ఎక్కడో దేవునికి వ్యతిరేకమైన పనులున్నాయని అర్థం. కాబట్టి ఇప్పుడే సమయం ఉండగానే వాటిని సరిచేసుకుని ఇక ముందు వాటి జోలికి వెళ్ళనని దేవుని దగ్గర ప్రమాణం చేసుకుందాం. వెలుగులో జీవించడమే కాదు, వెలుగును ధరించుకుందాం. తద్వారా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. ఆమేన్. Praise the Lord.